Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా. గత రెండు దినముల నుండి మహాభయంకరమైనటువంటి తుఫాను ప్రభావం వలన ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు ప్రభువ. నీ కృపచేత ప్రభువ, నీ వాక్యము ద్వారా అందరినీ బలపరచడానికి నీవిచ్చిన కృప కొరకు వందనాలు తండ్రి. అందరూ భయపడక, కలవరము చెందక విశ్వాసంతో ప్రార్థించేటువంటి కృప దయచేయమని అడుగుచున్నాం ప్రభువ. కొన్ని చోట్ల తుఫాను తాకిడికి కొంత నష్టం కలిగినప్పటికీ ప్రభువ, ప్రాణాపాయ పరిస్థితుల నుంచి మీరు కాపాడినందుకు నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువ. ఈరోజు కూడా తుఫాను ఉంటుంది అని అంటున్నారు. ఏది ఏమైనా ప్రభువ, నీవు ప్రమాదముల నుండి, విపత్తుల నుండి, నాశనము నుండి కాపాడే దేవుడు ప్రభువా తండ్రి. మరణము తప్పించుట యెహోవా వశము అని నీవు వ్రాయించి పెట్టావు తండ్రి. ప్రజలందరూ నీ యందు భయభక్తులు నిలపడానికి కృపను దయచేయమని అడుగుచున్నాం. దేవానికి స్తుతులు స్తోత్రములు. నీవు కనికరము గల దేవుడు గనుక ప్రభువా, మమ్మలను చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభువా. ప్రజలందరూ నిన్ను ఆశ్రయించడానికి కృప చూపించండి. ఇంకెవరైతే మారు మనసు లేక ఉన్నారో, నీవే దేవుడు అని తెలిసి ప్రార్థనకు వస్తూ రక్షణ పొందకుండా ఉన్నారు, వారు రక్షణ పొంది నీ రాకడకు సిద్ధపడడానికి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కాబట్టి ఆయన మనలను చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనల్ని నాశనం చేసేటువంటి దేవుడు కాదండి. ఎందుకంటే మనము ఆయన ప్రజలము. అదే సందర్భంలో మరొక విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరలో రాబోతున్నారు కదూ. ఆయన రాకడకు ముందు ఇవన్నీ జరుగుతాయి. ఏది ఏమైనా మనము దృఢమైనటువంటి నిరీక్షణతో మనం జీవించాలి. మరణం మరణమునకు భయపడక మనము ధైర్యంగా ఉండాలి. ప్రభు మన పక్షాన ఉన్నారు కాబట్టి మనము ధైర్యంగా ఉండాలి. ప్రభునందు ప్రియులారా, పాత నిబంధనలోనూ క్రొత్త నిబంధనలోనూ మనం చూసినట్లయితే ఎవరైతే ఆయన్ని ఆశ్రయించారో వారిని విడిచిపెట్టలేదు. దానియేలు సింహపు బోనులో ఉన్నప్పుడు ఆ సింహాల సింహాలకు ఆయన విడిచిపెట్టలేదు. ఆ సింహాల నోటి నుండి ప్రభు దానియేలును విడిపించారు. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారిని అగ్నిగుండములో నుండి విడిపించారు. అలాగే శిష్యులు వారు సముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేలకు మించి అనేక మందికి వారు పంచి అలసిపోయి ఉన్నటువంటి సందర్భంలో మీరు విశ్రాంతి తీసుకోవడం కాదు, మీరు దోణి తీసుకుని అవతలికి వెళ్ళండి, వేరే ప్రాంతానికి వెళ్ళి మనం సువార్త చెయ్యాలని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు వారి అవతలకు వెళ్ళి వెళ్ళేటువంటి సందర్భంలో సముద్రం గుండా వెళుతున్నారు. వారు వెళ్ళవలసినటువంటి గమ్యానికి సమయానికి వెళ్ళలేదు. ఎందుకంటే కారు చీకటి, దారి తెలియని పరిస్థితి, అక్కక్కడే తిరుగుతున్నారు. అర్ధరాత్రి అయిపోయింది. భయంకరమైన వర్షం, భయంకరమైనటువంటి కెరటాలు, భయంకరమైన గాలి, చిక్కులో పడిపోయారు. అప్పుడు ప్రభువారు ఏం చేస్తున్నారో తెలుసండి? ఆయన ఒక కొండ మీద ప్రార్థన చేసుకుంటూ ఉన్నారట. ఆయన ప్రార్థనలో ఉండగా వీరి స్థితిని చూశారు. ప్రభునందు ప్రియులారా, మనము కష్ట సమయాల్లో ఉండగా, ఇరుకులో ఉండగా, ఇబ్బందుల్లో ఉండగా, శ్రమల్లో ఉండగా మనల్ని చూసే దేవుడండి. ప్రభునందు ప్రియులారు, వారిని విడిచిపెట్టలేదు. వారు ఎందుకంటే మూడు దినాలు ఏకధాటిగా ప్రభువుతో కలిసి వాక్యం విన్నారు, చివరగా పరిచర్య చేశారు. కాబట్టి ప్రభువు వారిని విడిచిపెట్టలేదు. వెంటనే ఆయన అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజాము సమయంలో వారి దగ్గరికి వచ్చి వారిని బలపరిచారు. నేనున్నాను మీకు అని ధైర్యమునిచ్చారు. వారు ఎంతో భయపడిపోయారు, కలవరానికి గురయ్యారు. అయినప్పటికీ ప్రభునందు ప్రియులారా, వారి వారి యొక్క భయానికి, వారి యొక్క కలవరానికి ప్రభు వారు ఫుల్ స్టాప్ పెట్టడానికి వచ్చారు. వారి దగ్గరకు వచ్చి వారిని ధైర్యపరచి, వారిని బలపరచి, గాలిని తుఫానును గద్దించి వారితో పాటు పయనం చేశారు కదూ. ఇదే సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. మనం అవిశ్వాసపడక ధైర్యంగా ఉంది మనం ముందుకు కొనసాగాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన మనల్ని చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఆయన నిబంధన చేసి మర్చిపోయే దేవుడు కాదు. ఈ నిబంధనలన్నీ ఎవరికంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి మాత్రమే, నిరీక్షణ కలిగి ఉన్న వారికి మాత్రమే. కాబట్టి పరిస్థితులను, సమస్యలను, ప్రకృతి వైపరీత్యాలను చూసి భయపడక ధైర్యంగా ఉందాం. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు అన్నారు, ప్రభు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము ఆ విగ్రహానికి నమస్కరించము అన్నారు. అటువంటి గొప్ప త్యాగపూరితమైనటువంటి హృదయం మనం కలిగి ఉండాలి, మనస్సు మనము కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియులారా, మరొక మాట అన్నారు, మా దేవుడు మా దేవుడైన యెహోవా ఈ అగ్నిగుండము నుండి రక్షించడానికి సమర్థుడు, రక్షించగల సమర్థుడు అన్నారు. ఒకవేళ రక్షించగల లేకపోయినా మేము ఈ విగ్రహానికి పూజ చేయము అని. అటువంటి విశ్వాసం మనకు ఈ దినాల్లో కావాలండి. కాబట్టి భయపడకుండా ధైర్యంగా ఉందాం. అటువంటి ధైర్యాన్ని ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.